ఏమండి, నేను కూడా రూమ్లోకి వస్తాను, కొంచెం తలుపు తీయండి.
అని డోర్ మీద చిన్నగా తడుతూ పిలిచింది అనురాధ. అప్పటికే ఆమంటేనే పూర్తిగా విసిగిపోయిన వేదాంశ్ కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వకుండా తన కోపం తెలిసేలా రూంలో ఉన్న ఫ్లవర్ వాజ్ విసిరి డోర్ కేసి కొట్టాడు. ఆ చప్పుడికి ఉలిక్కిపడిన ఆమె మరోసారి పిలవకుండా అదే డోర్కి ఆనుకుని కూర్చుంది.
లాభం లేదు, మామ్ అండ్ డాడ్ వచ్చేలోపు ఇదే నన్ను వదిలేసి వెళ్ళిపోయేలా ప్లాన్ చేయాలి. లేకపోతే ఇలాంటి దాంతో లైఫ్ లాంగ్ బతకడం అనేది నా వల్ల అయ్యే పని కాదు.
అని గట్టిగా అనుకొని పడుకున్నాడు. రాత్రంతా అనురాధ బయటే కూర్చొని ఉండిపోయింది. అతను పొద్దున్నే జిమ్ చేయడానికి వెళ్తూ డోర్ ఓపెన్ చేయగా పక్కనే నిద్రకి తూగుతున్న ఆమెను కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. డోర్ సౌండ్కి మెలకువ వచ్చిన ఆమె వెళ్లిపోతున్న అతని వైపు ఒకసారి చూసి నిట్టూర్చి ఫ్రెష్ అవ్వడానికి రూంలోకి వెళ్ళింది. ఫ్రెష్ అయి అతని కోసం టిఫిన్ ప్రిపేర్ చేసి ఎప్పటిలా వెయిట్ చేస్తూ కూర్చుంది. అనురాధను ఎలా ఇంట్లో నుండి బయటకు పంపాలా అని ఆలోచిస్తున్న అతనికి తన మొబైల్ సౌండ్ వినిపించి ఓపెన్ చేసి చూశాడు. స్క్రీన్ మీద అన్నోన్ నంబర్ కనిపించింది.
హలో
అని చాలా అంటే చాలా చిరాగ్గా వచ్చింది అతని వాయిస్.
హలో, మీరు వేదాంశ్ గారేనా?
అని కంగారుగా వినిపించింది ఒక అమ్మాయి గొంతు.
Yes, Vedansh here. Who are you? Sir, నా పేరు రోజా. నేను ప్రియాంక ఫ్రెండ్ని. మీరు అర్జెంటుగా మైత్రి హాస్పిటల్కి రాగలరా? హాస్పిటల్ ఏంటి? అసలు నేనెందుకు అక్కడికి రావాలి? సార్, నిన్న రాత్రి ప్రియాంక సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. తనని ఇన్ టైంలో నేను చూసి హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఇప్పుడు కూడా స్పృహ వచ్చాక పిచ్చిదానిలా అరుస్తోంది. ప్లీజ్ మీరు అర్జెంటుగా హాస్పిటల్కి రండి
అని చెప్పి టక్కున కాల్ కట్ చేసింది.
హలో హలో, తనకేమైంది
అని వేదాంశ్ కంగారుగా పిలుస్తున్నా కూడా కాల్ కట్ అయిపోయింది.
ప్రియాంక సూసైడ్ అటెంప్ట్ చేయడం ఏంటి? అసలు తను ఫారిన్ నుండి ఎప్పుడొచ్చింది
అని అనుకుంటూనే గబగబా అక్కడి నుంచి కిందికొచ్చాడు అతను.
ఏమండి, టిఫిన్ రెడీ చేశాను.
అనురాధ పిలుస్తున్నా కూడా విననట్టే వెళ్ళిపోయాడు అతను.
నో, నేను బతకను, ఇప్పుడే చచ్చిపోతాను. నా వేదలేని జీవితం నాకు అవసరం లేదు, మర్యాదగా నన్ను వదలండి
అని గట్టిగా వినిపిస్తున్న ప్రియాంక అరుపులకి డోర్ తీసుకుని లోపలికి వెళ్లాడు వేదాంశ్.
వచ్చేసారా? తనని కంట్రోల్ చేయటం నా వల్ల కావట్లేదు సార్. ప్లీజ్ మీరు కాసేపు చూసుకోండి. నేను వెళ్ళి తన కోసం ఏదైనా తీసుకొస్తాను. డాక్టర్ ఫుడ్ పెట్టమన్నారు
అని చెప్పి గబగబా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది రోజా. వేదాంశ్ని చూస్తూనే కళ్లల్లో నీళ్లతో మొహం పక్కకు తిప్పేసుకుంది ప్రియాంక. చేతికి కట్టుతో జుట్టంతా రేగిపోయి పిచ్చిదానిలా ఉన్న ఆమెను విచిత్రంగా చూశాడు అతను.
ప్రియాంక, what happened? ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నావు?
నేను ఎందుకిలా చేశానో నీకు తెలీదా
అని తల తిప్పి బాధగా అడిగిందామె.
నువ్వెందుకు చేసుకున్నావో నాకెలా తెలుస్తుంది? నీ ఫ్రెండ్ ఫోన్ చేసి నువ్విలా చేశావని చెప్పగానే వచ్చేశాను. అయినా నిన్ను ఇలాంటి కండిషన్లో చూసినప్పుడు చేయాల్సింది మీ ఫాదర్కి కానీ నాకెందుకు చేశారు?
ఎందుకంటే నేను సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కారణం నువ్వే కాబట్టి.
వాట్? నీకేమైనా పిచ్చా? నువ్వు సూసైడ్ చేసుకోవడానికి నేనెలా కారణమవుతాను? అయినా నా కోసం సూసైడ్ చేసుకునేంత కొంపలంటుకునే పని ఇప్పుడు ఏం జరిగిందని?
ఇంకా ఏం జరగాలి వేద్? ఇద్దరం ఒకరినొకరం ఇష్టపడి ప్రేమించుకొని త్వరలో పెళ్లి చేసుకోవాలనుకున్నాం. అలాంటిది నేను లేని టైం చూసి నువ్వు ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? ఇదేనా వేద్ నీకు నా మీదున్న ప్రేమ?
ప్రేమ గురించి నువ్వు చెప్పకు ప్రియాంక. నాకు చెప్పకుండా నేనంటే రెస్పెక్ట్ లేకుండా నువ్వు ట్రిప్కి వెళ్ళినప్పుడే నన్ను నువ్వు ఎంతలా ప్రేమిస్తున్నావో అర్థమైంది. ఇక నేను మాత్రం నిన్ను ఎందుకు కేర్ చేయాలి?
అదేంటి వేద్ అలా మాట్లాడతావు? నిజమే, నీకు చెప్పకుండా వెళ్ళడం నేను చేసిన తప్పే. కానీ నేనెందుకు వెళ్ళుంటాను? అసలు ఈ ఫోర్ డేస్ నీకెందుకు ఫోన్ చేయలేదో కొంచెమైనా తెలిస్తే నువ్విలా మాట్లాడవు.
నీకు ఎప్పటి నుండో ఫారెన్ వెళ్ళాలని కోరికుంది. సో ఇప్పుడు నీ ఫ్రెండ్స్ వెళ్తుంటే నువ్వు కూడా వెళ్ళిపోయావు. ఇందులో మళ్ళీ తెలుసుకోవాల్సిందేముంది?
కాదు, నేను వెళ్ళింది ట్రిప్ కోసం కాదు. రోజా వాళ్ళ ఫాదర్కి ఫారెన్లో సర్జరీ జరిగింది. పాపం తనొక్కటే ఉంటుందని నేను కూడా హెల్ప్కి వెళ్ళాను. ఈ ఫోర్ డేస్గా తనకి తోడుగా ఉంటూ నీకు ఫోన్ చేయడానికి కూడా నాకు కుదరలేదు. లేకపోతే నువ్వు తీసుకెళ్తానన్న తర్వాత కూడా నేనెలా నిన్ను కాదని వెళ్ళగలను? కొంచెం కూడా నన్ను అర్థం చేసుకోలేకపోయావా వేద్?
అని బాధగా అడుగుతూ అతన్ని హగ్ చేసుకుంది. అప్పుడే పాలు తీసుకొని ఆ రూమ్ దగ్గరికి వచ్చిన రోజా ప్రియాంక మాటలు విని నోరు కప్పలా తెరిచింది. ప్రియాంక ఆమె వైపు చూసి కన్నుకొట్టి తన ఏడుపు కంటిన్యూ చేసింది.
నువ్వు చెబుతోంది నిజమా? మరి నీ ఫ్రెండ్ ఫారెన్లో తన ఫాదర్ దగ్గర ఉండకుండా ఇక్కడికెందుకు తిరిగొచ్చేసింది?
అని అనుమానంగా అడుగుతూ ఆమెని దూరం జరిపాడు అతను.
తన ఫాదర్ని కూడా తీసుకొని మేము నిన్న ఈవినింగ్ ఇక్కడికి వచ్చాం. కానీ వచ్చాక తెలిసింది నువ్విలా పెళ్లి చేసుకున్నావని. ఆ బాధతో నాకేం చేయాలో అర్థం కాక సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే పాపం తన తండ్రిని కూడా వదిలేసి నా కోసం ఇలా రాత్రంతా హాస్పిటల్లోనే ఉండిపోయింది. ఎందుకు వేద్ నన్ను ఇంతలా మోసం చేశావు? నువ్వు చేసిన పని తలుచుకుంటే నాకెంత బాధగా ఉందో తెలుసా? ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో వేద్, నాకు నువ్వు కావాలి.
చూడు ప్రియాంక, జరిగిందేదో జరిగిపోయింది. నాకు పెళ్ళైపోయింది. ఇలా చెప్పడం కొంచెం బాధగానే ఉన్నా ఇక నా మీద నువ్వు హోప్స్ పెట్టుకోకపోవడం మంచిది. It's better to move on.
What? అంత సింపుల్గా చెప్తున్నావేంటి వేద్? నిన్ను ప్రేమించి నువ్వే నా భర్త అని ఊహించుకొని ఇప్పుడు మూవ్ ఆన్ అయిపోయి నీలా ఇంకొకరిని పెళ్లి చేసుకోమంటావా? ఇదేనా వేద్ నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నిన్ను కాదని నేను ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటాననుకున్నావు?
అంతకంటే చనిపోవడం బెటర్
అని చెప్పి బెడ్ పక్కనే ఉన్న ట్రేలో నుండి సీజర్ తీసింది.
ప్రియాంక, ఇప్పటికే చాలా బ్లడ్ లాస్ అయి నీరసంగా ఉన్నావు. ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుందాం. ప్లీజ్, మరోసారి నువ్వు నీ హ్యాండ్ కట్ చేసుకోకు
అని కంగారు నటిస్తూ లోపలికొచ్చింది రోజా.
నో రోజా, వేద్ లేనిది నేను బతకలేను. నాకతను కావాలి. కానీ వేద్ మాటలు వింటుంటే ఇక నేను తన జీవితంలో లేనని అర్థమవుతుంది. ఇక ఇలాంటి జీవితం నాకెందుకు? చిన్నప్పటి నుండి అమ్మ ప్రేమకు నోచుకోలేదు. నాన్న ఉన్నా లేనట్టుగానే బతికాను. ఇప్పుడు నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వేద్ కూడా లేకపోతే ఇక నేను అస్సలు బతకలేను. నన్ను చచ్చిపోనివ్వు రోజా.
నీకేమైనా పిచ్చి పట్టిందా ప్రియాంక? అసలు ఇది నువ్వేనా? ఎందుకు ఇలా చేస్తున్నావు
అని గట్టిగా అడుగుతూ ముందుకొచ్చాడు వేదాంశ్.
దగ్గరకు రాకు వేద్, నువ్వు లేని జీవితం నాకు అవసరం లేదు. నన్ను ఇలాగే చచ్చిపోనివ్వు. వచ్చే జన్మలో అయినా తల్లిదండ్రి ప్రేమకు నోచుకొని మళ్ళీ నీ ప్రేయసిగా పుట్టి నెక్స్ట్ టైం అయినా నిన్ను నా భర్తని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Priyanka, please stop it. ఎందుకు ఇలా బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు? ముందా సీజర్ పక్కన పడేసి నేను చెప్పే మాట విను.
ఇంకా ఏం వినాలి వేద్? నీ పక్కన మరో అమ్మాయిని చూసి నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకునే టైప్ కాదు నేను. నిన్ను మరొక అమ్మాయితో ఊహించుకోవడానికే నా ప్రాణం విలవిల్లాడుతుంది. అలాంటిది పెళ్లి చేసుకొని నీ భార్యని తీసుకుని నువ్వు పార్టీలకు తిరుగుతుంటే నిన్ను చూస్తూ నేను ప్రతిసారి చావడం కంటే ఇలా ఒకటేసారి చావడం బెటర్
అంటూ సీజర్తో తన హ్యాండ్ కట్ చేసుకోబోయేలోపు వేదాంశ్ ఆమె చేతిలోని సీజర్ లాగి పడేశాడు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నావు?
నీ విషయంలో నేను వీక్ అయిపోతున్నాను వేద్. నీకెందుకని నా బాధ అర్థం కావట్లేదు? ప్లీజ్ నన్ను చనిపోనివ్వు
అని ఏడుస్తూ అతన్ని హగ్ చేసుకుంది.
తనిప్పుడు చాలా డిప్రెస్డ్గా ఉంది వేదాంశ్ గారు. ప్లీజ్, తను స్ట్రెస్ అవ్వకూడదని డాక్టర్ చెప్పారు. మీకు కుదిరితే కొన్ని డేస్ మీతోనే ఉంచుకొని నిదానంగా నచ్చ చెప్పడానికి ట్రై చేయండి
అని సలహా ఇచ్చింది రోజా.
మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది. నా భార్య ఇంట్లో ఉండగా ప్రియాంకని నేను ఎలా ఇంటికి తీసుకెళ్లగలను? మీ ఇద్దరూ ప్రేమించుకున్నారు వేదాంశ్ గారు. ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇలా విడిపోయారు. ఇన్ఫాక్ట్ మీరు ప్రియాంక మీద పెంచుకున్న ప్రేమ వల్ల మీ భార్యని అప్పుడే యాక్సెప్ట్ చేయలేరేమో. ఫర్ సపోజ్ మీరు ప్రియాంకని మర్చిపోలేకపోతే లైఫ్ లాంగ్ ఇద్దరూ సఫర్ అవ్వాలి. అదేదో తనని కూడా మీ ఇంటికి తీసుకెళ్లి కొన్ని రోజులు ఉంచుకోండి. మీ భార్యతో మీరు కంటిన్యూ అవుతాను అనుకుంటే ప్రియాంకకి నచ్చ చెప్పండి. లేదా మీ భార్యతో మీరు ఉండలేకపోతే మీ పేరెంట్స్తో మాట్లాడి ప్రియాంకను మళ్ళీ పెళ్లి చేసుకోండి.
నాకు నువ్వు కావాలి వేద్, నువ్వు లేకపోతే నేను చనిపోతాను
అని కలవరిస్తూ వేదాంశ్ చేతుల్లోనే స్పృహ తప్పి పడిపోయింది ప్రియాంక.
చూసారా వేదాంశ్ గారు, మీరు లేకుండా తను బతకలేదు. ప్లీజ్ నేను చెప్పిన దాని గురించి కొంచెం ఆలోచించండి
అని అంటూ బయటికి వెళ్ళిపోయింది రోజా.
నీ విషయంలో నేను ఒక డెసిషన్ తీసుకోలేను ప్రియాంక. బట్ నిన్ను ఇలాంటి స్టేజ్లో వదిలి నేను వెళ్ళలేను. అందుకే నా పేరెంట్స్ తిరిగొచ్చేదాకా నిన్ను నా ఇంటికి తీసుకెళ్లి ఇలాంటి పిచ్చి పని మళ్ళీ చేయకుండా కాపాడతాను. వాళ్ళు వచ్చాక నీ గురించి ఏదో ఒక డెసిషన్ తీసుకుంటాను
అని స్పృహలో లేనామెకి చెప్పి బెడ్ మీద పడుకోబెట్టాడు వేదాంశ్.
తనకి స్ట్రెస్ కలిగించే విషయాలు చెప్పొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకిలా చేశారు
అని అరుస్తూ లోపలికి వచ్చి ప్రియాంకని చెక్ చేసింది డాక్టర్.
ఇకపై తనని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. మెడిసిన్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి డాక్టర్
అని అడిగాడు వేదాంశ్.
తనిప్పుడు డిప్రెషన్ వైపు అడుగులు వేస్తోంది మిస్టర్. ఇలాంటి టైంలో మీరు ఎంత కేర్ తీసుకుంటే తను అంత ఫాస్ట్గా క్యూర్ అవుతుంది. లేకపోతే మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేసినా ఆశ్చర్యం లేదు
అని చెప్పి మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళిపోయింది డాక్టర్. ప్రియాంకకి స్పృహ వచ్చాక తనతో పాటు తన ఇంటికి తీసుకెళ్లాడు వేదాంశ్. బయట గార్డెన్లో కూర్చొనున్న అనురాధ కార్ సౌండ్కి తల తిప్పి వెనక్కి చూసింది. వేదాంశ్ కిందికి దిగి మరోవైపు డోర్ తీసి నిదానంగా ప్రియాంకని కిందికి దింపాడు. ఒక చెయ్యి ప్రియాంక భుజం చుట్టూ వేసి మరొక చెయ్యి ఆమె నడుము మీద వేసి కిందకి దించుతూ కనిపించాడు వేదాంశ్. వాళ్ళిద్దరినీ అలా చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూసింది అనురాధ.
రాత్రి ఎందుకు అందరూ నా వైపలా చూశారు? నేను పద్ధతిగా చీర కట్టుకున్నాను అంతే కదా. అందరూ వింతగా చూసినట్టు చూశారు. వేదాంశ్ గారు కూడా నన్ను విసుక్కుంటూనే ఉన్నారు. నేను పొట్టి పొట్టి బట్టలు వేసుకుని వాళ్ళలా తిరగలేను. కానీ ఏదైనా చెబితే వెంటనే నేర్చుకొని ఆయనకు నచ్చినట్టుగా మారుతాను కదా. ఎందుకు నా గురించి అర్థం చేసుకోవట్లేదు? నన్నెందుకు ఒక మనిషిలా కూడా చూడట్లేదు
అని బాధపడుతూ గార్డెన్లో కూర్చుంది అనురాధ.
లేదు, నేనిలా డీలా పడిపోకూడదు. ముందుగా అత్తయ్య గారికి ఫోన్ చేసి మాట్లాడాలి. ఆవిడైతే నాకు ఏదైనా సలహా ఇస్తారేమో. అప్పుడు నేను వేదాంశ్ గారికి నచ్చే విధంగా మారుతాను. అప్పటికైనా నన్ను ఆయన భార్యగా అంగీకరిస్తారేమో
అని అనుకుంటూ ఉండగానే కారాగిన సౌండ్ విని చూసిన అనురాధకి ప్రియాంకని కిందకి దించుతూ కనిపించాడు వేదాంశ్.
ఇదేంటి, ఎప్పుడూ లేనిది ఈయన ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు. అయినా ఆ అమ్మాయికి ఏమైందని అలా పట్టుకొస్తున్నాడు
అని అనుకుంటూ నిదానంగా వాళ్ల దగ్గరికి వెళ్ళింది ఆమె.
హే కేర్ఫుల్, నిదానంగా లోపలికి రా.
అప్పటికే కళ్లతోనే చుట్టూ స్కాన్ చేస్తున్న ప్రియాంకకి తమ వైపే వస్తూ కనిపించింది అనురాధ. ఆమెను చూస్తూనే మొహం చిట్లించుకుని చూసింది. అచ్చమైన పదహారణాల అమ్మాయిలా నిండుగా చీర కట్టుకుని తన పొడుగు జడ నిండా పూలు పెట్టుకుని అందంగా రెడీ అయ్యుంది అనురాధ.
ఇదేంటి, వేద్ పెళ్లి చేసుకుంది ఇలాంటొక పల్లెటూరి బయతునా? నేనింకా ఆ అమ్మాయి ఎంత పాష్గా ఉంటుందో, ఎలా వీళ్ళిద్దరిని వేరు చేయాలో అని టెన్షన్ పడ్డాను. ఇలాంటి దాన్నుంచైతే వేద్ని ఈజీగా నా వైపు టర్న్ చేసుకోవచ్చు
అని మనసులోనే కన్నింగా అనుకుంది ప్రియాంక.
ఆ వేద్, తల తిరుగుతోంది, కొంచెం గట్టిగా పట్టుకోవా
అంటూ అనురాధ చూస్తూ ఉండగానే వేదాంశ్ గుండెల మీద తలపెట్టుకుని బరువు మొత్తం అతని మీద వదిలేసింది. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న అనురాధ ఇబ్బందిగా కదిలి వాళ్ల వెనకే ఇంట్లోకి వెళ్ళింది.
ఏవండి, ఎవరు తను?
అంటూ నీరసంగా కనిపిస్తున్న ప్రియాంక వైపు చూస్తూ అడిగింది.
ఇక్కడుంటావా లేదా నిన్ను రూంలో దింపుతాను, కాసేపు రెస్ట్ తీసుకుంటావా?
అని అనురాధకి ఆన్సర్ ఇవ్వకుండా ప్రియాంక వైపు చూస్తూ అడిగాడు వేదాంశ్.
వద్దు వేద్, కాసేపు నాకు నీతోనే ఉండాలనుంది. ప్లీజ్ నువ్వు కూడా ఇక్కడే కూర్చోవా? రంగమ్మ, ఒక గ్లాస్ జ్యూస్ తీసుకొనిరా
అని మేడ్కి కేకేసి చెప్పి ప్రియాంక పక్కన కూర్చున్నాడు.
అదేంటి, మెయిడ్ పక్కనే ఉంటే ఇంకెవరినో కేకేస్తున్నావు
అంటూ అనురాధ వైపు చూపిస్తూ అడిగింది.
తను మేడ్ కాదు
అని అసహనంగా చెప్పి కాలొస్తుంటే అక్కడ్నుంచి లేచి వెళ్ళిపోయాడు అతను.
నువ్వు మెయిడ్ కాదా? మరి ఇంకెవరు? అయినా నీ చీరేంటి ఇలా ఉంది? అట్లీస్ట్ ఇక్కడ మెయిడ్స్ కూడా ఇలాంటివి కట్టుకోరు. అంటే నువ్వంతకంటే తక్కువ? ఏదైనా డొనేషన్ కోసం వచ్చావా? మరి వచ్చిన దానివి బయట ఆగిపోకుండా ఇంట్లోకెందుకొచ్చావు?
ప్రియాంక మాటలకి అనురాధ కళ్ళు కోపంగా మారాయి. కానీ తను ఎవరో ఏంటో తెలుసుకోకుండా ఇంటికి వచ్చిన అతిథితో అమర్యాదగా మాట్లాడకూడదని సంస్కారం అడ్డొచ్చి ఓపికగా ఉంది.
చూడండి, మీకు నేనెవరో తెలియనప్పుడు మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ముందుగా ఎవరి గురించైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు పద్ధతిగా అడగటం నేర్చుకోండి. ఇప్పుడు మీరున్నారు, చింపిరి జుట్టుతో ఇలా సగం సగం బట్టలతో చూస్తూ ఉంటే కనీసం బట్టలు కూడా లేకుండా అడుక్కునే వాళ్ళని నేనంటే మీకెలా ఉంటుంది?
యూ నన్ను అంత మాట అంటావా? అసలెవరితివే నువ్వు? నీ కంటికి నేను అడుక్కునేదానిలా కనిపిస్తున్నానా? నేను వేసుకున్న డ్రెస్ వాల్యూ ఎంతో తెలుసా నీకు? బహుశా నీ వంటి మీద ఉండే చీరలు లాంటివి నా డ్రెస్ కాస్టుతో ఈజీగా యాభై కొనుక్కోవచ్చు.
మీరు ఇన్ని గొప్పలు చెప్పుకుంటున్నా మా ఊరిలో అడుక్కునే వాళ్లకు మాత్రమే ఇలా సగం సగం బట్టలుంటాయి. అయినా నేను మిమ్మల్ని కించపరిచేలా మాట్లాడలేదు. మీరు మాట్లాడిన మాటలు నాకెలా అనిపించాయో నేను కూడా అలాగే అన్నాను. అసలు ఇంతకీ మీరెవరు? ఇక్కడికి ఎందుకొచ్చారు?
నేనెవరో నేను చెప్పడం కాదు, వేదొచ్చాక అతనే చెబుతాడు. ఇంతకు నువ్వెవరమ్మా? నిన్నిక్కడ నేనెప్పుడూ చూడలేదు. మేడంటే కాదంటున్నావు.
నేను వేదాంశ్ గారి భార్యను.
వాట్? నువ్వు వేద్ భార్య ఏంటి? ఒకసారి అద్దంలో నీ మొహం చూసుకున్నావా? కలలో కూడా ఇలాంటి మాటలు అనుకోకు. ఎందుకంటే వేదలాంటి వాణ్ణి నువ్వు అందుకోవాలంటే వంద జన్మలెత్తాలి.
మీరన్నట్టు ఆ వంద జన్మలు ఎత్తానేమో, అందుకే ఈ జన్మలో వేదాంశ్ గారిని పెళ్లి చేసుకున్నాను. నా గురించి నేను చెప్పుకున్నాను కదా, ఇప్పుడు మీరు చెప్పండి. ఇంతకీ మీరెవరు? మీకిక్కడ ఏం పని?
నేను వేదాంశ్
అని ప్రియాంక చెబుతూ ఉండగానే వేదాంశ్ లోపలికొచ్చాడు.
ప్రియాంక, అమ్మ వాళ్ళు ఇంకొక టూ డేస్లో వస్తారంట. నువ్వు ఈలోపు కొంచెం క్యూర్ అయితే వాళ్లతో మాట్లాడొచ్చు. అలాగే వేద్, ఆంటీ వాళ్ళు వచ్చేసరికి నేను నార్మల్ అయిపోయి వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటాను.
ఏవండి, ఇప్పుడు ఫోన్ చేసింది అత్తయ్య వాళ్ళ? నేను మాట్లాడాలని చెప్పాను కదా, నాకెందుకు ఇవ్వలేదు? ప్లీజ్ ఒకసారి కాల్ చేసి ఇవ్వండి, నాకు చాలా మాట్లాడాలనిపిస్తుంది
అని బెంగగా అడిగింది అనురాధ.
నీకు మాట్లాడాలి అనిపిస్తే వేద్ చేసివ్వడమేంటి? అతనేమైనా నీ కింద పనిచేసే సర్వెంటా నువ్వడగ్గాని చేసివ్వడానికి? నీకవసరమైతే నువ్వే చేసి మాట్లాడుకో
అని విసుగ్గా చెప్పింది ప్రియాంక.
అయ్యో, ఆయన్ని నేనెందుకలా అనుకుంటానండి? నాకు ఫోన్ చేయడం రాదు, అందుకే వేదాంశ్ గారిని అడుగుతున్నాను.
ఏంటి, నీకు ఫోన్ చేయడం రాదా? ఇంకా ఏ కాలంలో ఉన్నావమ్మా నువ్వు? అసలు నిన్ను చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది. కనీసం ఆ ఆల్ఫాబెట్స్ అయినా తెలుసా నీకు? ప్రియా, ఇప్పుడు అవన్నీ ఎందుకు? పద, నువ్వెళ్ళి రెస్ట్ తీసుకుందు
అంటూ ప్రియాంకని అక్కడి నుంచి తీసుకువెళ్లాలని చూశాడు వేదాంశ్.
అది కాదు వేద్, నువ్వు పెళ్లి చేసుకుంది ఇలాంటమ్మాయినా? అసలు తనెలా నచ్చింది నీకు? బేసిక్ నాలెడ్జ్ కూడా లేని తనని నువ్వు పెళ్లి చేసుకున్నావంటే సీరియస్లీ నీ మీద నాకు జాలిగా ఉంది.
మీరు అంతలా జాలిపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి మీలా సిటీలో పెరిగి అన్ని రకాల వస్తువుల గురించి అవగాహన లేదని ఒప్పుకుంటాను. కానీ నేను ఏదైనా తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి చెబితే వెంటనే దాన్ని అర్థం చేసుకుని మీకంటే వేగంగా ఆ పనిని పూర్తి చేయగలను
అని స్థిరంగా చెప్పింది అనురాధ.
ఏంటి, ఒక్కసారి చెబితే అర్థం చేసుకుంటావా? నువ్వేమైనా ఏకసంతాగ్రహి అని ఫీల్ అవుతున్నావా? ఫర్ సపోజ్ అదే అయితే గత రెండు రోజుల్లో ఇక్కడ కొత్తగా నువ్వేం తెలుసుకున్నావో చెప్పు చూద్దాం.
నేను ఎందుకు తెలుసుకోలేదండి, చాలా తెలుసుకున్నాను. వేదాంశ్ గారికి పొద్దున్నే కూరగాయ ముక్కలు లేదా ముడి పదార్థాలతో చేసిన ఆహారం తింటారు. మధ్యాహ్నం కూడా నూనె ఎక్కువగా వాడకుండా చేసిన ఏదైనా సరే తింటారు. ఇక రాత్రి రొట్టె ముక్కలు, అదే వాటిని మీరు మిల్లెట్స్ అంటారటగా, అవి లేదా పండ్లు తింటారు. మధ్య మధ్యలో పచ్చగా ఉండే టీ, పొద్దున్నే ఆయన కసరత్తులు చేసి రాగానే తేనె వేసిన వేడి నీళ్లు తాగుతారు.
ఒక్క నిమిషం ఆగు. పచ్చగా ఉండే టీ ఏంటి?
అయ్యో, నన్నంటున్నారు కానీ మీకు కూడా తెలీదా? ఒక డబ్బాలో నుండి మూట తీసి వేడి నీళ్లలో ముంచి రెండు నిమిషాలుంచి కనీసం చక్కెర కూడా వేయకుండా అలాగే తాగేస్తారు కదా. ఆ మూటలో ఆకులు కూడా ఉంటాయి
అని అనురాధ చెప్పడం ఆలస్యం, పడి పడి నవ్వింది ప్రియాంక. వేదాంశ్ అయితే ఆమె చెప్పిన విధానానికి షాక్ అయి చూశాడు.
Ved, she's crazy. నిజంగా I pity you Ved. నీలాంటి మోస్ట్ వాంటెడ్ బ్యాచులర్కి ఇలాంటి అమ్మాయి పెళ్ళంగా వస్తుందని అస్సలు అనుకోలేదు. హిలేరియస్ థింగ్ ఏంటో తెలుసా? గ్రీన్ టీని పచ్చటి అని అంది చూడు. సీరియస్లీ, తనకి ఒక గుడి కూడా కట్టొచ్చు తెలుసా? ఇంకా ఏంటి ముడి పదార్థాలా? అంటే పొద్దున్నే నువ్వు తీసుకునే హెల్దీ డైట్ గురించే కదా తను చెప్పింది. బాబోయ్, తనని తీసుకుని నువ్వింకా పార్టీకి వెళ్ళకపోవడం మంచిదైంది. లేకపోతే జనాల్లో నీకున్న క్రేజ్ పూర్తిగా డౌన్ అయిపోయేది.
ప్రియాంక మాటలు వినగానే రాత్రి జరిగింది గుర్తొచ్చింది ఇద్దరికి. వేదాంశ్ తనని మేడన్నట్టు పరిచయం చేసేసరికి డల్ అయిపోయింది అనురాధ. రాత్రి నుండి తను పడుతున్న బాధకి ఇప్పుడు ప్రియాంక మాటలు కూడా తోడయ్యేసరికి తన కళ్లల్లో నీళ్లని కష్టంగా ఆపుకుంటూ వాళ్లకి కనిపించకుండా కవర్ చేసుకుంది.
ఇందాకటి దాకా నీకు బ్లడ్ లాస్ అయి నీరసంగా ఉన్నావు కదా, ఇంతలో ఇంత హుషారుగా ఎలా ఉన్నావు?
అని అనుమానంగా అడిగాడు వేదాంశ్.
అమ్మో, అవును కదా, ఇందాకంతా నడవలేకుండా ఉన్నాను. ఇప్పుడిలా ఉంటే ఖచ్చితంగా డౌట్ వచ్చేస్తుంది. ఏదో ఒకటి మేనేజ్ చేయాలి
అని అనుకుంటూ తల పట్టుకుంది ప్రియాంక.
లేదు వేద్, ఇప్పుడు కూడా కొంచెం అనీజీగానే ఉంది. కానీ ఇదిగో ఈ అమ్మాయి నవ్వించేసరికి కాసేపు ప్రశాంతంగా నవ్వుకున్నాను. అట్లీస్ట్ తను మనల్ని నవ్వించడానికి పనికొస్తుందిలే
అని అనురాధ వైపు హేళనగా చూస్తూ అంది.
నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, పద, నిన్ను రూమ్లో దింపి నేను వెళ్తాను
అంటూ అక్కడ్నుంచి ప్రియాంకని రూంలో దింపి వెళ్ళిపోయాడు అతను. వాళ్లు వెళ్ళగానే అప్పటిదాకా ఆపుకున్న కన్నీళ్లకి స్వేచ్ఛనిచ్చింది అనురాధ.
నేను ఏడ్చి ఎన్నో ఏళ్లయ్యింది. ఇప్పుడెందుకిలా కన్నీళ్ళొస్తున్నాయో అర్థం కావట్లేదు. బహుశా ఆమె అన్న మాటల కంటే కూడా భర్తగా వేదాంశ్ గారు నన్ను అర్థం చేసుకోలేదనా, లేక వాళ్ళెల్లా నేను లేనందుకా? ఏదేమైనా మరోసారి నేను ఇలా కన్నీళ్లు పెట్టుకోకూడదు. చిన్నప్పటి నుండి ఇంతకంటే ఎక్కువ కష్టాలనే అనుభవించాను. అప్పుడు నేను ఎంత ధైర్యంగా అన్నింటినీ ఎదుర్కొన్నానో దీన్ని కూడా అలాగే ఎదుర్కొని వేదాంశ్ గారితోనే నన్ను నేను పొగిడించుకునేలా చేసుకుంటాను
అని స్థిరంగా అనుకుందామే. రూంలోకి వెళ్ళగానే తన మొబైల్ ఓపెన్ చేసి రోజాకి కాల్ చేసింది ప్రియాంక.
హే, వేద్ భార్యని చూసావా? ఎలా ఉంది?
అని క్యూరియస్గా అడిగింది రోజా.
ఒక మట్టి ముద్దకి చీర కట్టినట్టుగా ఉంది.
వాట్? మట్టి ముద్దకి చీర కట్టడమేంటి? నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు.
నేనేం మాట్లాడుతున్నానో నీకు తెలియాలంటే అసలు ఆ పల్లెటూరి బయతు ఎలా ఉందో నీకు తెలియాలి అంటూ తను వచ్చిన దగ్గర నుండి జరిగిన విషయం మొత్తం చెప్పింది.
గాడ్, వేదాంశ్ అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా? అసలు తనకి అలాంటి వాళ్ళంటేనే అసహ్యం కదా. మరి తన గురించి ఏం తెలుసుకోకుండా అలా ఎలా పెళ్లి చేసుకుంటాడు? నాకతని మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే ఈ పెళ్లి ఇష్టం లేకుండానే చేసుకున్నట్టున్నాడనిపించింది. బహుశా నేను ఫోన్ చేయలేదని లేదా చెప్పకుండా ట్రిప్కి వచ్చాననే పంతం ఒకటైతే, రెండోది వీడు ఒక ఎమోషనల్ ఫుల్. ఆంటీ అంకుల్ కొంచెం సెంటిమెంటల్గా మాట్లాడగానే మారు మాట్లాడకుండా తాళి కట్టుండొచ్చు. బహుశా నేను అనుకున్నదే కరెక్ట్ అయితే వేదాంశ్ని నా వైపు తిప్పుకోవడం నాకు చిటికెలో పని. ఇంతకీ ఏం చేద్దామనుకుంటున్నావు? Just wait and watch. అసలు ఈ కథ మొదలైంది ఇప్పుడే కదా. నువ్వప్పుడే ఎండింగ్ అడగకూడదు. రేపటి నుండి నేను చేయబోయే పనులతో ఆ మట్టి ముద్దను విసిరిపడేసేలా చేస్తాను
అని కన్నింగా చెప్పింది ప్రియాంక. మరి ఇంతకీ ప్రియాంక ఏం చేయబోతుంది? తన ప్లానేంటి? దాన్ని అనురాధ ముందుగానే గ్రహించి తిప్పికొడుతుందా, లేదా ఆమె వలలో చిక్కుకొని వేదాంశ్కి దూరమవుతుందా?